సంపత్ తెలుగు ట్రావెలర్ అన్నది ఛానల్ పేరు. చాలా అంటే చాలా బాగుంటుంది. పూర్వంలో రజాకారులు అయితే ఈ యొక్క కొండ ఎక్కి దాక్కున్నారంటండి. వారి వారి ఆస్తుల్ని, పశువుల్ని అంటే పిల్లల్ని అందరిని కాపాడుకోవడం కోసం ఈ యొక్క కొండ మీదకైతే వచ్చి వారు చాలా రోజులైతే నివసించారంట. చూడండి, ప్రదేశాలు అనేది మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా ఎత్తైన కొండ అండి, గుట్ట చూడటానికి అలా కనిపిస్తుంది. అదిగోండి ఎంత లోతుగా ఉంటుందంటే, నేను తీసిన మొదటి వీడియోలో ఉంటుందండి. ఎక్కడ మిస్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గుట్ట మీద అయితే పెద్ద పెద్ద కొండ చిలువలు, కింగ్ కోబ్రాలు అయితే ఉండొచ్చండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే అయితే చేసుకోండి, లైక్ చేయండి friends. Okay, thank you. Subscribe చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ తెలపండి, కామెంట్ రూపంలో నేను చెప్తాను. మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తానండి. చాలా అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం. చుట్టూ అయితే ఎండ అయితే అల్లాడేస్తుంది, కానీ ఈ ప్రదేశాలు అయితే బాగానే ఉందండి.
సండే కాబట్టి ఇలాంటి ప్రదేశాలు అయితే నేను చూపిస్తానండి. ఇంకా చాలా చోట్లకి వెళ్ళి లైవ్ చేయాలని ఉంది, చేస్తాను. పద్దస్తమానం లైవ్ చేయాలంటే కుదరదు కదండి, కొద్దిగా పనులు ఒత్తిడి వల్ల కుదరట్లేదు. కష్టపడి వీడియోలు అయితే తీసి అప్లోడ్ అయితే చేస్తున్నానండి. అది కూడా కొద్దిగా లేట్ అవుతుంది, ఒక రెండు రోజులు అట్లా. ఇక నుంచి అయితే మొత్తం కంటిన్యూగా పెడతానండి. వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయట్లేదండి, చూస్తున్నారు కానీ కొంచెం చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత అందమైన ఉందో వ్యూ అనేది, చాలా బాగుంటుందండి. మీకు కొంచెం కిందకి వెళ్ళి చూపిస్తా చూడండి అసలు ఎంత ఎత్తులో ఉందో, మీరే నమ్మలేరండి. చూడండి కిందకి చూపిస్తా. అంత కింద నుంచి అయితే పైకి వచ్చానండి నేనైతే. చూడండి ఫ్రెండ్స్. ఫైజా హక్ హాయ్ అని పెట్టారండి, thanks అండి ఫైజా హక్ గారు, thanks thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కేదర్జీ hey bye, I am Telugu Telugu friends. Okay, thank you thank you brother subscribe చేసుకున్నకి. Thank you thank you bro, subscribe చేసుకున్నారు ఫైజల్ హక్ గారు. ఓ Kerala, sorry sorry, I'm from Kerala. Thanks అండి కేరళ నుంచి నా వీడియో చూసినందుకు. ఫుల్ వీడియో చూడండి. Sampath Telugu traveller channel, follow me, view I am first video. Telugu కొంచెం పుణ్యం. ఓ లైట్ లైట్గా వచ్చా. వనక్కం వనక్కం అండి, thanks అండి. ఫస్ట్ వీడియో అయితే బాగుంటుందండి, చాలా చూడండి. లొకేషన్ మీకు బాగా నచ్చిందండి.
లొకేషన్ లొకేషన్ బాగుందా? ఆహా, nice place brother. Okay, thank you. Thank you అండి. హైట్ ప్లేస్, హైట్ ప్లేస్లో ఉంది. తిరువనంతపురం. Okay okay, Kerala వచ్చేది ఉందండి తిరువనంతపురం. వీడియో చేయాలి ఆ ఊరు వచ్చి నేను. గుట్టలు చూసారా ఎంత ఎత్తున్నాయో? ఇప్పుడు మీకు ఇటు పక్క చూపిస్తా. Thanks అండి సబ్స్క్రైబ్ చేసినందుకు. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఆగండి, కొద్దిగా ఎండ ఉంది కదా, కొద్దిగా నీడకెళ్ళి చూపిస్తా. అదిగోండి కొండలు height. Thank you thank you అండి. ఫస్ట్ టైం అండి లైవ్ చేయటం. I'm first time live. Okay okay, thank you అండి. మీరు రెగ్యులర్గా లైవ్ లైవ్ చేస్తారా? You my YouTube YouTuber you? Okay brother, to regular live. Okay, thank you thank you అండి. ఓకే ఓకే, చూస్తానండి నేను కూడా మీ వీడియోలు అయితే. ఇటు చూడండి ఎంత బాగుంటుందో. చోటా యూట్యూబర్ నేను, చోటా చోటా యూట్యూబర్ నేను కూడా.
చూడండి ఎంత కిందకు ఉందో. నెక్స్ట్ ఇంకా పైకి వెళ్ళి చూపిస్తానండి. వామ్మో, ఈ రాయి ఏంటి ఎంత బద్దలైంది. పూర్వంలో బంగారం కోసం ఈ కొండలను అయితే నాశనం చేసేవాళ్ళంటండి. Okay okay, thank you thank you అండి. పాములుంటే ఏం చెప్తున్నారా? Okay okay. My channel follow me please. Message request already follow brother. Okay okay. చూడండి వీడియో మొత్తం చూడండి, నీట్గా కనబడతాయి. ఆది మానవుల గుహలు అని ఒకటి ఉంటుందండి అడవిలో.
ఆదిమానవుల గుహలని అది కూడా తీసానండి. దట్టమైన అడవిలో ఉంటుంది. బహుశా అడవిలో పెద్ద పులులు కూడా తిరుగుతుంటాయి. ఆ వీడియోని కూడా చూడండి, బాగుంటుంది. నాకు నేచర్ అంటే చాలా ఇష్టమండి. Already follow followed brother, thank you అండి. ఈ లొకేషన్ ఎంతమందికి అంటే ఇష్టమో అందరూ చెప్పండి, లైక్ చేయండి ప్లీజ్. ఎత్తైన కొండ అండి, తిరగాలంటే ఒక రోజు మొత్తం సరిపోదు. నేనైతే అక్కడక్కడ అక్కడక్కడ నుంచి అయితే తీస్తానండి. What job you are doing? I am work building worker. I am personal work, building work. ఎంత బాగున్నాయి చూసారు అసలుకే లొకేషను. మనమైతే వేరే ప్రదేశానికి అయితే వెళ్తున్నాం. ఎంతమంది ఎంతమంది నచ్చిద్దో మరి. ఓకే బ్రో, thank you అండి. వీటిని కిల్లి ఆకు అంటారంటండి, ఇవి తింటారంట కూడా. మన తమలపాకు లాగే ఉంటాయంట. అలానే ఇవి పడితే తినమాకండి ఎవరు కూడా. Bye do more short video. Already తీసినవి ఉంటాయండి చూడండి. తీస్తాలేండి, షార్ట్ వీడియో ఒకటి పెడతాలే తీసి. లొకేషన్ ఎలా ఉందండి ఇది? బాతిన్ బాయ్ అంటే బాగుందనా లొకేషన్? ఓకేనా?
<laughs> Rabbit shit, rabbit rabbit కుందేలు. మనం ఇందాక వెళ్ళింది అక్కడండి, అక్కడ ఇందాడ. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం. చెట్లు. ఇక్కడ ఎవరో వంట చేసుకున్నట్టుందండి, చూడండి కుకింగ్. కనీసం ఇది వెయ్యి మంది అయినా చూడొచ్చండి. చాలా బాగుంటది ఈ ప్లేస్ అనేది, ఎంతో బాగుంటుందండి లొకేషన్ అనేది. ఏడన్నా పాములు ఉన్నాయేమో. లైవ్లోకి రండి రండి రండి, లైవ్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది.
కేరళ నుండి అయితే ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యారు, తిరువనంతపురం. తను కూడా యూట్యూబరేనంట. చాలా మంచిగా రెస్పాండ్ ఇచ్చారండి నేను చెప్పే మాటలకి. ఫస్ట్ టైం అయితే లైవ్ చేస్తున్నానండి. ఇవి చాలా బాగుంటాయండి అసలు ప్రదేశాలు అనేవి, చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా చూస్తారా? చూడండి ఫ్రెండ్స్ వెనకాల ఎత్తైన కొండ మీద అయితే ఉన్నానండి నేను. మీ అందరికీ లైవ్లో లొకేషన్ అనేది చూపిద్దాం అనుకుంటున్నాను అండి. బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ యొక్క కొండకి చాలా పెద్ద చరిత్రే ఉందండి.
చాలా బాగుంటుందండి, చూడండి మిస్ చేయకుండా. ఎవరూ చూపెట్టలేదు ఇంతవరకు అయితే నాకు తెలిసి అయితే ఈ విధంగా లొకేషన్ని. సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కొండ ఏ చివరి నుంచి ఉందో. నేను ఆ చివరి నుంచి అలా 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 నడుచుకుంటూ వచ్చానండి ఇప్పుడు దాకా. పూర్వంలో పాప రజాకారుల టైంలో అయితే చాలామంది ప్రజలకి ఆశ్రయం ఇచ్చిందండి ఈ కొండ అనేది. ఆ రోజుల్లో వాళ్ళు కనపడకుండా కొన్ని రోజులు అయితే దీని మీదే ఉన్నారు. తర్వాత తర్వాత కాలంలో అయితే కొండ అయితే ప్రశాంతంగా బాగుందండి. గ్రామాల వారైతే ఈ కొండ చుట్టూరు గ్రామాలు ఉండే ఒకప్పుడు. వాళ్ళు గ్రామాలని కొంచెం దూరంగా చేసుకున్నారండి ఇక. ఇప్పుడు అవన్నీ వరి పొలాలు చుట్టూరు అవి అయితే అయినాయి. పంటలు పండించుకుంటూ చుట్టూరు వరి పొలాలు చేసుకుంటున్నారు. నేను ఈ విధంగా లైవ్ చేయటం అనేది కరెక్టా కాదనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేది కూడా చెప్పండి. లైవ్లో ఈ విధంగా చేయటం అనేది. ఇంకా కిందకి వెళ్తాటు ఇంకా కిందకు ఉందండి. ఒకసారి అలా పైకి వెళ్ళి అటు పక్క కూడా చూపిస్తాను ఏ విధంగా ఉందో. ఒకసారి అయితే పైకి వెళ్ళి చూపిస్తానండి.
బాగుందండి లొకేషన్, మీకు నచ్చిందండి చూడండి ఫ్రెండ్స్. బాయ్ అండి ఇక, బాయ్ అండి ఇక అందరికీ ఉంటానండి. నా వీడియోకి సపోర్ట్ చేసి చూడండి ఫ్రెండ్స్. సంపత్ తెలుగు ట్రావెలర్ మిస్ చేయకుండా చూడండి. చాలా అద్భుతమైన వీడియోలు కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. మొన్ననే రీసెంట్గా వరంగల్ వెళ్ళి తీసిన వీడియోలు ఉన్నాయండి. అటు సైడ్ వంట అని అంటారు, చాలా మందికి వంట అంటే ఏంటో కూడా తెలియదు, నాకు కూడా తెలియదండి. మన వంట అంటే వంట వండుకుని తింటమే అనుకుంటాం. అది వనభోజనాలు లాగానే ఉంటుంది కానండి, వనభోజనాల కంటే కొద్దిగా డిఫరెన్స్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వెళ్ళి చూడండి. సరే బాయ్ అండి, మళ్ళీ కలుద్దాం. ఇట్లు మీ సంపత్.